grok చెప్పిన గ్రోత్ స్టోరీ, grok చెప్పిన గ్రోత్ స్టోరీ. ఏం గ్రోత్ స్టోరీ ఇది? తెలంగాణ గ్రోతింగ్. తెలంగాణ గ్రోతింగ్ ఎట్లా జరిగింది తొమ్మిది సంవత్సరాల క్రితం, ఇప్పుడేమున్నది అనేది grok చెప్పిందట. బీఆర్ఎస్ వాళ్ళు చాలా ఖతర్నాక్గా అనలే వీళ్ళు, చాలా ఖతర్నాక్గా అనలే. ఏ రిపోర్ట్ వచ్చినా దానికి వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా చూపెడతాను, దాన్ని ప్రచారానికి పెడతాను. మరి కార్యకర్తలు పెడతానులా లేదా ఈ చర్చ, కానీ ఈ నమస్తే తెలంగాణ పేపర్ ద్వారా మాత్రం ఏ రిపోర్ట్ వచ్చినా ఖచ్చితంగా కేసీఆర్ బాగా చేసిండు, అద్భుతంగా చేసిండు అని రిపోర్టు ఏదొచ్చినా దాన్ని ఈ పేపర్ ద్వారా చర్చకు పెట్టే ప్రయత్నం చేస్తాను. కేసీఆర్ పాలనలో తెలంగాణ ప్రగతి పరుగు పరుగులు గణనీయంగా పెరిగిన జిఎస్డిపి తలసరి, ఆ అభివృద్ధికి ఇరుసుగా మారిన, ఇరుసు అంటే తెలుసా మీకు? ఇరుసు అంటే తెలుసా? గిట్లుంటుంది, ఇట్లా పట్టుకొని రుబ్బుదా అంటారు. ఇట్లా వెనకట్టు ఉండే మన గోధుమలో లేకపోతే శనగలో ఆ మొక్కజొన్నలో ఆ మొక్క ఇవే వాళ్ళ పోస్తారు, ఆ గుండ్రంగా తిప్పుతాంటారు ఇట్లా పట్టుకొని, అగో అట్లా అట. అభివృద్ధికి ఇరుసుగా మారిన హైదరాబాద్, కాళేశ్వరం రైతు బంధుతో సాగుబా సాగుబాగు, సుస్థిరమైన ప్రభుత్వం ఉండడంతో వేగవంతంగా సంస్కరణలు అమలు. ఒకటి ప్రాంతీయ ప్రాంతీయ ప్రభుత్వాలు ఉంటే జరిగేది ఏంటంటే అస్థిరత ఉండదు, నాయకుల మధ్య కొట్లాట ఉండదు, నాయకుల మధ్య ఎప్పటికప్పుడు ఒక కొట్లాట ఉండదు, అందరు ఒక లైన్ మీద పనిచేస్తారు. ఒక లైన్ మీద అధినేత చెప్పిన లైన్ మీద పనిచేయడం వల్ల తొందరగా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు చూడండి, ఏది కావాలన్నా ఢిల్లీ కురికి ఢిల్లీ గేట్ ముందర నిలబడి అయ్యా ఇట్లా జరుగుతుంది, వాడు ఓడు తిడతాండు, వీడు ఓడు తిడతాండు, వాడు గిచ్చుతాండు, ఇట్లా చెప్పుకుంటే అక్కడ గిచ్చుతా గిచ్చని నువ్వు మళ్ళీ అక్కంచెలు మోసుకొచ్చి ఇక్కడ చెప్పాలి. ఈ జాతీయ పార్టీల వల్ల ఇదే జరుగుతుంది, సమయం వృధా అవుతుంది, అభివృద్ధి సున్నా అవుతుంది. పైగా వాడు ఒకటి చెప్తాడు, అదే దేశవ్యాప్తం దేశవ్యాప్తంగా అప్లై చేయాలంటాడు. ఇది ఉంటుంది. ప్రాంతీయ పార్టీలలో లీడర్ ఇక్కడ మన దగ్గరనే ఉంటాడు, గట్టి నిర్ణయాలు తీసుకుంటాడు, అభివృద్ధి కోసం గట్టిగా కష్టపడతాడు, అది ఉంటుంది. కాబట్టి తొమ్మిది సంవత్సరాల్లో సుస్థిరమైన ప్రభుత్వం ఉండడంతో వేగవంతమైన సంస్కరణలు చేసే దిశగా కేసీఆర్ ప్రయత్నం చేసిందని grok చెప్తున్నదట. అట్లాస్ అనే ఒక నివేదిక వచ్చింది, కేసీఆర్ చాలా అద్భుతంగా చేసిండు అని చెప్పింది. ఆర్బీఐ రిపోర్ట్ వచ్చింది, కేసీఆర్ అద్భుతంగా చేసిండని చెప్పింది. మొన్న కాగ్ రిపోర్ట్ వచ్చింది, కేసీఆర్ అద్భుతంగా చేసిండని చెప్పింది. కాంగ్రెస్ ఆఖరికి కాంగ్రెస్ రిపోర్ట్ కూడా వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆ రిపోర్ట్లో కేసీఆర్ అద్భుతంగా చేసిండని చెప్తే ఏ మారుర్రి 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 మనం చెప్తే బాగుండదు, మన సిగ్గుపోతుంది అని మళ్ళీ మార్చే ప్రయత్నం కూడా జరిగింది. కేసీఆర్ పాలనలో తెలంగాణ వేగంగా అభివృద్ధి చెందింది, ముఖ్యంగా ఆర్థిక వృద్ధిలో పరుగులు పెట్టింది. ఎందరో ఆర్థిక నిపుణులు, రాజకీయ విశ్లేషకులు చెప్పిన చెప్తున్న ఈ మాటను ఇప్పుడు ఏఐ చాట్బాట్ grok కూడా నిర్ధారించింది. ఇదేదో స్వయంగా ఆలోచించి చెప్పినట్టు చెప్తానేందా?
అదే మనిషి అనే, అది మనిషి ఏం కాదు, అది ప్రోగ్రాముడు చేయబడ్డ ఓ కంప్యూటర్, అడ్వాన్స్డ్ కంప్యూటర్ అంతే. ఇప్పుడు మన దగ్గర ఉన్న కంప్యూటర్లు మనం ఒత్తితే తప్పించి పని చేయదు. దానికి అన్ని లోపల అన్నీ సమకూర్చి ఇక మనం ఏది అడిగితే అది చెప్తా ఉంటుంది. అట్లా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణ ఆర్థిక రంగం రెట్టించిన ఉత్సాహంతో పరుగులు పెట్టించిన పెట్టిందని స్పష్టం చేసింది. కొందరు ఔత్సాహికులు ఎక్స్లో ప్రశ్నలు అడగగా పదేళ్ల కేసీఆర్ పాలనలో సాధించిన ఆర్థిక విజయాలను grok వివరించింది. కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధికి కారణాలను వివరించాలని ఒక నెటిజన్ కోరగా తెలంగాణలో వివిధ రంగాల సమ్మిళిత అభివృద్ధి జరిగిందని grok తెలిపింది. తద్వారా తెలంగాణ అభివృద్ధి దేశానికి ఒక మోడల్గా నిలిచిందని పేర్కొన్నది. ఇక వంద శాతం ఇప్పుడు ఎట్లయిపోయిందంటే రాజుగారి పెద్ద భార్య మంచిది అన్నాడు ఒకడు, అంటే ఆటోమేటిక్గా రెండో భార్య చెడ్డది అన్నట్టేగా. గట్లనే revanth reddy పాలన మంచిగా లేదు అంటే ఆటోమేటిక్గా గతంలో కేసీఆర్ పాలన చాలా అద్భుతంగా ఉన్నది అని అర్థం. ప్రత్యేకంగా చిన్న భార్యను తిట్టవలసిన అవసరం లేదు, ఏ నువ్వు దొంగ అని తిట్టవలసిన అవసరం లేదు. బా మా పెద్ద భార్య ఎంత మంచిదిరా అంటే చిన్న భార్య ఇక దొంగ అన్నట్టేనే. అట్లనే కేసీఆర్ గొప్పోడు అని చెప్తే revanth reddy వచ్చేదాన్ని తెలుస్తూనే ఉండే. కేసీఆర్ పాలనలో పరుగులు తీసింది ప్రగతి అంటే revanth reddy పాలనలో ప్రగతి కాస్త పడికేసింది, సోమరిపోతు లెక్క పండుకున్నది అని అర్థం. కాకపోతే అది గచ్చిబౌలిలో పండుకున్నదా జూబ్లీహిల్స్లో పండుకున్నదా అని అర్థమైతలేదు. చూస్తే పల్లెలలో మాత్రం మొత్తం పడికేసి పండుకున్నది అట్లా.